ధన్వంతరి వారసులో మానవతా దృక్పథం చాటి వ్యతిరేకశీలత చూపే మహానీయులు కొందరే ఉంటారు. ఆ కోవకు చెందిన వారే సదాశివపేట పట్టణానికి చెందిన డాక్టర్ సయ్యద్ అమ్జాద్. రోగులకు చికిత్సతో పాటు ఉచిత భోజనం సమకూరుస్తున్నారు. సదాశివపేట ప్రజలకు ఉచిత అంబులెన్స్ సౌకర్యాలు కల్పిస్తున్నారు. గత ఐదు సంవత్సరాలుగా లక్షల మంది రోగులకు ఉచిత ట్రీట్మెంట్ నిర్వహిస్తున్నారు. ప్రధానంగా మోకాల నొప్పులు, థైరాయిడ్, వెన్నునొప్పి, పైల్స్ తదితర బాధలకు వైద్యం అందిస్తున్నట్లు చెప్పారు.
సార్, నా పేరు డాక్టర్ సయ్యద్ అమ్జద్. టూ థౌజండ్ ఫోర్టీన్లో నా ఒక కొడుకు అంబులెన్స్ టైంకి దొరకడం వల్ల చనిపోయిండు. నేను అప్పుడే అనుకున్నా ప్రజలకు సేవలు చేయాలి, నేను ప- పట్టిన ప్రాబ్లం వేరే వాళ్ళకు రాకూడదు అని నేను అంబులెన్స్ స్టార్ట్ చేసిన. టూ థౌజండ్ ట్వంటీ వన్లో నా ఫస్ట్ అంబులెన్స్ సదాశివపేట కోసం తీసుకొచ్చిన. ఆ, అది ఎక్కువై ఇప్పుడు ఎనిమిది అంబులెన్స్లు ఉన్నది మా దగ్గర. ఆ, సదాశివపేట, సంగారెడ్డి, జహీరాబాద్, కల్వకుర్తి, కొడంగల్. ఇప్పుడు మేము రీసెంట్లీ మెదక్ ఆ, కూడా స్టార్ట్ చేస్తున్నాం. మెదక్, పటాన్చెరు కూడా స్టార్ట్ చేస్తున్నాం. నా దగ్గర నేను ఒక డాక్టర్ని. డాక్టర్ ఏమైందంటే నాకు ఇప్పుడు నా దగ్గర పేషెంట్స్ వస్తారు, దూరం దూరంకి వెళ్ళి పేషెంట్స్ వస్తారు. పేషెంట్స్కి ట్రీట్మెంట్ చేసిన తర్వాత వాళ్ళు నా దగ్గర ఒక డొనేషన్ బాక్స్ ఉంది, డొనేషన్ కూడా ఇస్తారు. నాది consultation fee two hundred rupees. ఇప్పుడు నేను ఏం చేస్తున్నా అంటే కన్సల్టేషన్ ఫీ టూ హండ్రెడ్ పెట్టి వంద రూపాయలు నేను అంబులెన్స్కి పెట్టేస్తున్నా. దానిలోకి వెళ్ళి ప్రతి పేషెంట్ నాకు హెల్ప్ చేస్తున్నారు. ప్రతి పేషెంట్ నా దగ్గర వచ్చే వాళ్ళ టూ హండ్రెడ్ రూపీస్ కన్సల్టేషన్, దానిలో హండ్రెడ్ రూపీస్ అంబులెన్స్కి పెట్టేస్తా. ఇప్పుడు నాది అంబులెన్స్ సదాశివపేట దగ్గర ఉంటుంది, అన్ని హాస్పిటల్స్లో, గవర్నమెంట్ హాస్పిటల్స్లో ఉంటుంది నా అంబులెన్స్. ఎవరికైనా ఎప్పుడైనా ట్వంటీ ఫోర్ సెవెన్ మా అంబులెన్స్ సహకారం నడుస్తుంది. ఎవరికైనా నా అంబులెన్స్ అవసరం పడితే మీరు నాకు కాల్ చేయవచ్చు. Six three double zero nine two eight nine eight three ఇది నా నంబరు. ట్వంటీ ఫోర్ సెవెన్ మీరు కాల్ చేయవచ్చు నాకు. పేషెంట్కి అంబులెన్స్లో కూర్చోబెట్టుకున్న తర్వాత మా అంబులెన్స్ పెట్రోల్ పంప్ దగ్గర పోదు. ఫస్ట్ పేషెంట్ నేను హాస్పిటల్కి మేము తీసుకుపోతాం. ఒకవేళ వాళ్ళు ఏపిస్తే చాలామంది నా హండ్రెడ్ మెంబర్స్ ఉంటే దానిలో seventy eighty percent member petrol వేపిస్తారు బండిలో. కానీ ట్వంటీ పర్సెంట్ వాళ్ళకు టెన్షన్స్ ఉంటుంది, హాస్పిటల్కి పోయిన తర్వాత సీరియస్ కండిషన్స్ ఉంటుంది, వాళ్ళు మర్చిపోతారు. కానీ తర్వాత కూడా నాకు కాంటాక్ట్ చేసి సార్ మేము ఫ్రీగా వేయించినాము, ఫ్రీగా వచ్చినాము, మేము హెల్ప్ చేస్తామని వాళ్ళు చాలామంది వస్తారు నా దగ్గర. మా అంబులెన్స్ వచ్చేస్తే ఇప్పుడు వరకు ఈ త్రీ ఇయర్స్లో మూడు వేల అరవై ఎనిమిది మందికి మేము హెల్ప్ చేసినాం ఇప్పుడు వరకు అంబులెన్స్లో. దానిలో చాలామంది అడుగుతారు నాకు, సార్ మీరు అంబులెన్స్ తీసుకొచ్చారు, కమ్యూనిటీ బేస్డ్గా చేయండి, ఓన్లీ ముస్లిమ్స్కే చేయండి అంటే నేను మానవత్వంకైనా పెద్దది ఏం లేదు. నా అంబులెన్స్ ఇప్పుడు వరకు మూడు వేల అరవై ఐదు మందిని హెల్ప్ చేసిన. దానిలో ఇప్పుడు వరకు ఒక్క వెయ్యి తొమ్మిది వందల ఎనభై ఎనిమిది నేను మా అందరూ అంటే హిందువులు ఉన్నారు, క్రిస్టియన్స్ ఉన్నారు, సిక్స్ ఉన్నారు, అందరికీ నేను దానిలో చేసిన ఒక్క వెయ్యి తొమ్మిది వందల ఎయిటీ ఎయిట్. నేను బోన్స్కి సంబంధించింది ట్రీట్మెంట్ చేస్తాను సార్. ఎవరికైనా నీ పెయిన్ ఉండి, డిస్క్ ప్రాబ్లం ఉండని, ఎవరికైనా సర్వికల్ స్పాండిలైటిస్, లంబర్ స్పాండిలైటిస్ ఏమైనా ప్రాబ్లం ఉండని నేను ట్రీట్మెంట్ చేస్తాను సార్. దానికి ఇప్పటి నుంచి కాదు, నేను ప ఎనిమిది పది సంవత్సరం నుంచి ఈ పని చేస్తున్నా సదాశివపేటలో.
సదాశివపేటలో. ఇప్పుడు చాలామంది ఎక్కడి నుంచి వస్తారు సార్ పేషెంట్స్?
నా దగ్గర లోకల్స్ ఉన్న లోకల్స్ కూడా వస్తారు. నా దగ్గర కర్ణాటక, మహారాష్ట్ర, చెన్నై, బెంగళూరు నుంచి ఎక్కువ వస్తారు పేషెంట్స్ నా దగ్గర. నా దగ్గర ఎవ్వరు పేషెంట్ వచ్చే రాని వాళ్ళకు లంచ్ ఫ్రీ ఉంటుంది.
మాకు
ఇక్కడ పేషెంట్స్కి లంచ్ ఉంటుంది. మళ్ళీ ఇక్కడ నుంచి బస్ స్టాండ్ దగ్గర కూడా మాకు లంచ్ ఉంటుంది. మాకు ఒక ఆయన హెల్ప్ చేస్తున్నాడు ఆ లంచ్ కోసము. హాఫేజ్ వహీద్ ఫారూఖీ సార్ అని హైదరాబాద్లో ఉంటారు. ఇంకోటి నిసార్ అహ్మద్ జద్దీ సార్ అని ఉన్నారు, వాళ్ళు హెల్ప్ చేస్తారు నాకు ఫుడ్కి. మొత్తం హాస్పిటల్స్ తిరిగి లాస్ట్ పొజిషన్కి ఇక్కడ కూడా రండి రావాలని వస్తారు. నేను ఇప్పుడు వరకు సెవెన్ ల్యాక్స్ ఫిఫ్టీ థౌజండ్ పేషెంట్స్ని ఆన్ రికార్డ్ నేను ట్రీట్మెంట్ చేశాను. ఇప్పుడు దల్లా నా దగ్గర నా యూట్యూబ్లో కూడా సయ్యద్ అమ్జద్ హకీమ్ అని కొడితే గూగుల్ మీద కూడా ఉంది నాది. ఎవరైనా కూడా ఫీడ్బ్యాక్ దల్లా చూడొచ్చు. నేను నాకు ఒక గురువు నాది బుద్ధిస్ట్, ఆయన నాకు నేర్పించిండు. నేను మందు మొత్తం నేనే తయారు చేస్తాను. నైంటీ పర్సెంట్ మందులు నేనే తయారు చేస్తాను. Thank you sir, thank you very much sir, thank you very much.
किधर से?
हाँ, मिरियालगुड़े से, मिरियालगुड़े से।
मिर्यालगुड़ा से।
हाँ, अल्हम्दुलिल्लाह ठीक है।
कैसा है ट्रीटमेंट?
वहाँ मैं चल भी नहीं सकता था थोड़ा, अल्हम्दुलिल्लाह बेटर है। हमारे दोस्त को भी ऐसी था कहते, उन्होंने बता ले कि उन्होंने काम कर रहे हैं, उनके ज़रिए से मैं इधर आया था। अल्हम्दुलिल्लाह ठीक है, कुछ भी नहीं अल्हम्दुलिल्लाह। खाली दवाएं के तक मैं आने जाने के खर्चे भी दे, कुछ भी ट्रीटमेंट के पैसे कुछ भी नहीं लिए, बस अल्हम्दुलिल्लाह ठीक करके भी आ रहा है।
तुम्हारा कैसे मालूम?
जी, मेरा दोस्त को भी ऐसी था, उन्होंने ठीक हो गए, काम कर ले रहे हैं, उनके पता मैं इधर आ गया।
हाँ
मैं हैदराबाद से आ रहा हूँ।
हाँ
हमारे दोस्त साहब भी साथ है, बोले आराम हो रहा है बोल के, काफ़ी आराम हो गया हमारे दोस्तों को भी अल्हम्दुलिल्लाह। इसलिए हम भी यहाँ पे आए हुए हैं, इसलिए हमको भी अब फ़र्क हुआ है। दो दिन की दवा खाया मैं भी, फ़र्क हो गया अल्हम्दुलिल्लाह, अच्छा चला, अच्छा।
బషీరాబాద్ నుంచి వచ్చాను. ఇది బ్యాక్ పెయిన్ స్పైన్ సర్జరీ అని చెప్పారు. హాస్పిటల్ చూపిస్తే సర్జరీ చేయాలని చెప్పారు. సర్జరీ చేయాలని చెప్పారు. కానీ తర్వాత మా బాబాయ్ చెప్పిండు ఇక్కడ చూపిస్తే మంచిగా ఉంటుందని. ఈ మందు తాగినాక నిన్న మసాజ్ అంటే ఒక హండ్రెడ్ మీటర్ కూడా నడవలేని పరి పరిస్థితి నాది. తర్వాత ఇక్కడ వచ్చినాక నిన్న ఓ త్రీ డేస్ నుంచి మంచిగా ఒక త్రీ కిలోమీటర్స్ ఫోర్ కిలోమీటర్స్ నడవగలుగుతున్నా మంచిగా. ఇన్ని రోజులు నేను దగ్గర దగ్గర ఫైవ్ మంత్స్ నుంచి హాస్పిటల్ తిరిగానా కానీ ఇంత కూడా క్యూర్ అనేది అనిపించలేదు నాకు. ఇక్కడ వచ్చినాక మంచిగా అవుతుంది.
अच्छा है ट्रीटमेंट, बहुत बेहतरीन ट्रीटमेंट है। फैमिली मेम्बर्स पहले आए थे वो लोग वो लोग बोले ट्रीटमेंट में दवाई वगैरह लगाते हैं, मसाज वगैरह करते हैं, अच्छा है ट्रीटमेंट तो बहुत अच्छा है। हाँ, एम्बुलेंस की फ्री सर्विस वगैरह भी है। कितना है चार्जेस तो नहीं मालूम, चार्जेस नहीं है, फ्री है शायद, फ्री है।
फ्री है पूरा।
हमारा वाइफ को थोड़ा पैर का दर्द था और इसमें और हमारे एक बहन का भी पैर का, दोनों भी डॉक्टर लास्ट स्टेज बोल दिया उसको ऑपरेशन करके निकालना बोल के। वो बाद में डॉक्टर साहब का मालूम होने के बाद आकर इलाज कराया, वो अच्छा हुआ। अभी हज के लिए गया, वो हज के लिए गया अभी। पहले वो उठने खड़ने नहीं, उठको खड़ नहीं सकता था।
किधर से आए तुम?
बेंगलुरु से आया, बेंगलुरु से आया।
बेंगलुरु से आया।
वो हमारा वाइफ को भी ऐसा ही है, वो उन बोलने से लेके आया अभी इलाज कर।
कैसा मालूम है तुम्हारे को?
वो हमारा बहन बेटा भी बोला और हमारा बहन का भाई, बहन का बेटा भी बोला। वो डॉक्टर साहब का वहाँ पे वो बेंगलुरु में भी आके दो तीन जगह इलाज करके गए। वो बहुत सब कंफर्ट हुआ इसका। तो अभी एक वीडियो में है, एक लड़का है, वो हमारा खाला का बेटा है, वो भी कमर का ये था तो पूरा बेटका हो गया था। अभी वो अच्छा हो गया, काम को जा रहा है अभी। <laughs> वो ले करके मैं भी अभी आया, अभी लेके आया, आज लेके आया।
अब अच्छा है
देखेंगे, डॉक्टर साहब बोले पंद्रह दिन के बाद फिर आओ।
Hi everybody, this is Kiriti Damaraju. Like, share and subscribe to Syera T V. Oh, Syera!